Bioscope,
అస్కార్ కి కాంతారా జాక్పాట్ కొడతారా? ఇప్పుడు సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో పాన్ ఇండియన్ మూవీస్ హవా కొనసాగుతోంది. అది కాస్త నేషనల్ వైడ్గా గుర్తింపు పొందే లెవెల్కి వెళ్ళింది. తాజాగా మన సౌత్ ఇండియాలో వండర్స్ క్రియేట్ చేసిన ఓ మూవీ ఆస్కార్ లెవెల్కి వెళుతోందని సమాచారం. పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయాన్ని సాధించిన kantara chapter 1 మళ్లీ వార్తల్లో నిలిచింది.
Rishab Shetty నటించి దర్శకత్వం వహించిన ఈ మైథాలజికల్ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా ఏడు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించి ఇప్పటికీ బాక్సాఫీస్ వద్ద తన సత్తా చూపిస్తోంది. తాజాగా ఈ చిత్రానికి సంబంధించి ఓ అదిరిపోయే అప్డేట్ వైరల్ గా మారింది. నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ ఈ సినిమాను ఆస్కార్ అవార్డ్స్ కోసం నామినేట్ చేయాలని పరిశీలిస్తున్నట్లు సమాచారం. Kantara chapter one results pan India audience ను మాత్రమే కాదు, అంతర్జాతీయ ప్రేక్షకుల దృష్టిని కూడా ఆకర్షించింది. ఫీడ్బ్యాక్ ను పరిశీలించిన హోంబలే ఫిల్మ్స్ నిర్మాతలు ఈ ప్రతిపాదనపై మరింత జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే నిజమైతే కాంతారాకి ఆస్కార్ అవార్డ్స్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని నెటిజన్స్ తెలుపుతున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో wait and see.
Bioscope.